అర్థశాస్త్రంలో ఉపోద్ఘాతంలో 42వ దాని గురించి తెలుసుకోబోతుంది. ప్రజలు వహించవలసిన భారము పరిమితముగా ఉండునట్టు చూచుచుండిరి. ప్రభువునకు ప్రజలకు మధ్య నుండదగిన సంబంధము తండ్రి పిల్లల మధ్య నుండి సంబంధము వంటిది అను సూత్రము నాధారముగా చేసుకొని రాజులు పరిపాలనను సాగించుచుండెను. రాజ్యమున కుండవలసిన సప్తాంగములలో కోశమొకటి. కోశమును నింపుకొనుట పన్నులొక ప్రధాన సాధనము. కొన్ని కోశమునంతకు పన్నుల మూలమునకు నింపుటకు ప్రయత్నించుచుండిన యెడల ప్రజలపై వారు భరించలేనట్టి భారము పడుట తప్పదు. అందుచేత కోశ సంగ్రహమునకు సాధనాంతరముల ఉపయోగించుట అవసరమగుచున్నది. ప్రాచీన కాలపు అర్థశాస్త్రవేత్తలు ప్రభువులు దీనిని గుర్తించిరి. ధనమును సంపాదించుటకు కృషి, పశువుల పాలన, పరిపాలన, వాణిజ్యము సాధనములగుట అందరికీ తెలిసిన విషయమే. ధనమును సంపాదించగోరు. పరిపాలనకు కూడా ఇవియే సాధనములు. ఇట్టి సాధనములను ప్రభుత్వములు ఉపయోగించవచ్చునా అను విషయమై ప్రస్తుత కాలమున రాజకీయ పక్షముల మధ్యను శాస్త్రవేత్తల మధ్యను వాదోపవాదములు అనేకములు జరుగుచున్నవి. అట్టి వాదములనేవి ప్రాచీన కాలము జరిగినట్లు కనిపించును. వ్యక్తుల వ్యవసాయదారులకు సాగించిన ధనమును సంపాదించినట్లే ప్రభువులు కూడా వాని సహాయమున ధనమును సంపాదించవచ్చు అనునది సర్వ సమ్మతముగా నుండెను. అర్థశాస్త్రంలోని రెండవ అధికారములను అధ్యక్ష ప్రచారమందు ప్రభుత్వముల సాధనములు ఎట్లు ఉపయోగించవలెనో వివరింపబడినది. ప్రభుత్వ యాజమాన్యమును వ్యవసాయము, పశుపాలన, వనములు పెంపకము, గనులు, పరిశ్రమ, లోహ పరిశ్రమ, నేత మొదలగు చేతి పనులు, వివిధ వస్తువులకు సంబంధించిన వర్తక వ్యాపారములు సాగుటకు ఏర్పాటు చేయనుండెను. శీతాధ్యక్షుడు, గోధ్యక్షుడు, కుపాధ్యక్షుడు, వివితాక్షాధ్యక్షుడు, ఆకరాధ్యక్షుడు, సువర్ణాధ్యక్షుడు, సూత్రాధ్యక్షుడు, పణ్యాధ్యక్షుడు మున్నగు అధికారులు వ్యవసాయోద్యోగులకు సంబంధించిన కార్యకలాపములను చేయుచుండిరి. పరిపాలన సౌష్ఠవమునకు విజయయాత్రలు సాగించుటకు కావలసిన వస్తు సామాగ్రిని, ధనమును రాజులు వీని మూలమున సంపాదించుచుండిరి.